చిన్న పిఎస్సిఎస్ పీఎస్సీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక తహసీల్దార్ మన్నన్ పరిశీలించారు కొనుగోలు విషయాలు సీఈఓను అడిగి తెలుసుకున్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రం నుండి సుమారు పన్నెండు లారీల ధాన్యాన్ని తరలించడం జరిగిందని ఆయన తెలిపారు

ఈరోజు ఇప్పటి వరకు ఈ ట్రాడీ సెంటర్లో పన్నెండు లారీల లోడ్ చేసుకుని వివిధ రైస్ మిల్లర్స్ను పంపడం జరిగింది దాని ప్రకారంగానే సుమారుగా పంపిన పన్నెండు లారీలలో పదకొండు లారీలు పంపిన రైస్ మిల్లర్ల దగ్గర అన్లోడ్ కావడం జరిగింది ప్రస్తుతం ఒక లారీ ఈరోజు పోతున్నది ఈ సెంటర్ ఇన్ఛార్జ్లకు గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం వాళ్ళకు కొన్ని నియమాలు పాటించమని చెప్పడం జరిగింది ముఖ్యంగా తేమ శాతము ఆ తర్వాత రైతులు తీసుకొచ్చిన ధాన్యాన్ని ఆరబెట్టుకొని సీరియల్గా రిజిస్టర్ మెయింటైన్ చేసుకొని ఎవరైతే వస్తున్నారో వచ్చారో వాళ్ళ ధాన్యాన్ని ముందుగా దాంట్లో పెట్టి శాతాన్ని చూసి మరి వ్యవసాయ శాఖ అధికారులు వాళ్లకున్న నియమ నిబంధనల ప్రకారంగా ఇచ్చిన శాతం ప్రకారంగా ధాన్యాన్ని కాంటా చేసి పంపడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఎటువంటి గొడవలు జరగకుండా ఇల్లు స్టాడీ సెంటర్ను జరపవలసిందిగా కోరణమైనది ప్రస్తుతం ఇప్పటి వరకు జరిగిన దాంట్లలో అంతా మంచిగా జరుగుతుంది ఎటువంటి గొడవలు ఏమి కావట్లేదు ఏమని ముందాలు పాటించి ఈ శంకరంపేట ఆర్ మండల హెడ్ గల కోఆపరేటివ్ సొసైటీ యొక్క సెంటరు మంచిగా